Hi friends, welcome back to our channel. ఈరోజు munakkaya palu పోసిన కూర చేసుకుందామండి మనం. చాలామందికి ఈ రెసిపీ అయితే తెలీదు, మా సైడ్ ఎక్కువ చేస్తుంటారు ఈ రెసిపీ అనేది. చాలా టేస్టీగా ఉంటుంది రైస్లోకి కానీ చపాతీల్లోకి. పాలు మంచి క్రీమీ టెక్స్చర్ ఉండే పాలు తీసుకోవడం వల్ల చాలా టేస్ట్గా వస్తుంది. ఇట్లా నేను కొంచెం అడుగు మందం ఉండే ప్యాన్ తీసుకున్నాను. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ అయితే వేడైంది ఫ్రెండ్స్. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. పెద్ద ఉల్లిపాయలు అండి, ఒక మూడు ఉల్లిపాయలు ఇట్లా సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఆనియన్స్ ఎక్కువ యూస్ చేయడం వల్ల కొంచెం స్వీట్గా కూడా ఉంటుంది కర్రీ అనేది. ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం దొడ్డుప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకుందాము. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాము కదా, అందుకని స్వీట్నెస్ లేకుండా ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. దీన్ని ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే మునక్కాయల్ని యాడ్ చేసేసుకుందాము. మా పెరట్లో కాసిన మునక్కాయలు అండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇక్కడ. మా పెరట్లో కాసిన మునక్కాయ ముక్కలండి. మునక్కాయల్ని ఇట్లా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక త్రీ రెండు మూడు మునక్కాయలు కట్ చేశానండి, ఇట్లా వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాక వాటర్ యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకుందాము. కొంచెం బాయిల్ అయ్యాక మిల్క్ యాడ్ చేసుకుందామండి, పచ్చి పాలేను. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందామండి. మునక్కాయలను యాడ్ చేసుకున్నాము కదా, ఇవి కొంచెం పచ్చివాసన వెళ్ళాక మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం అయితే ఫస్ట్ ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి మునక్కాయలు అన్నవి. ఇందులో కరివేపాకు, కొత్తిమీర, టమాటా, చిల్లీ ఏం అవసరం లేదండి. ఓన్లీ ఆనియన్స్, ఒక రెండు మునక్కాయలు ఉంటే ఎవరైనా వచ్చేటప్పుడు ఏం చేయాలి ఏం చేయాలని హడావిడి లేకుండా చేసి పెడితే మళ్ళీ మళ్ళీ చేయమని మిమ్మల్ని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. దీని మీద లిడ్ పెట్టి క్లోజ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ వదిలేద్దాము. ఫ్రై అయిన తర్వాత వాటర్ యాడ్ చేసి ఆనియన్స్ బాయిల్ అయ్యాయేమో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. కొంచెం బాయిల్ అయితే అయ్యాయి, బాగానే బాగా వాడాయి. ఇప్పుడు మనం వన్ టంబ్లర్ పెద్ద గ్లాస్తో వన్ టంబ్లర్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మునక్కాయ కొంచెం బాగా ఉడకాలండి. ఉడుకుపట్టాక పాలు వేస్తే మనం ఊరికే బాయిల్ అయిపోతుంది. పాలు వేసాక మనం దించుకునేటట్టే ఉండాలి కర్రీ అనేది. మరి ఎక్కువసేపు ఉండించడం వల్ల గుల్లగుల్లగా వస్తుంది. అది కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదా అట్లా. సో కొంచెం మునక్కాయ ఉడికేంత వరకు ఇట్లా వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. తర్వాత పాలు యాడ్ చేసి మునక్కాయ ఉడికిందో లేదో చూద్దామా ఫ్రెండ్స్.
ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మిల్క్ యాడ్ చేసేసుకుందాము. ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చింది కదా, కొంచెం బాయిల్ అయినాయి. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి బాగా ఉడికిపోయినాయి అండి మునక్కాయలు అనేవి. ఇందులో మిల్క్ యాడ్ చేస్తున్నానండి. ఇట్లా చిక్కని పాలు తీసుకున్నాను. కొంచెం బాయిల్ అయిందంటే దింపేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక రెండు ఉడుకులు ఉడకాలి, పాలు తెల్లితే ఆటోమేటిక్గా చిక్కబడిపోతుంది కర్రీ అనేది. మనం చిక్కటి మిల్క్ యూస్ చేసాం కదా ఇందులో, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్గా వీడియో అయితే చూడండి, స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది ఇందులో. ఇట్లా కలుపుతూ ఉండడం వల్ల పాలు అనేవి విరగకుండా ఉంటాయండి. పాలు విరిగితే చాలామందికి ఇష్టం ఉండదు. కలుపుతూ ఉంటే కనుక పాలు విరగవు. ఆయిల్ సపరేట్ అయిపోయింది ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేను. చాలా బాగా బాయిల్ అయ్యాయి మునక్కాయలు కూడా, పాలు కూడా విరగకుండా ఇట్లా పల్చగా మనం కలబెడుతూ ఉండడం వల్ల కొంచెం బాగా వచ్చిందండి కర్రీ. దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ పాలకూర రెడీ అండి. ఇది రైస్లోకైనా బాగుంటుంది, చపాతీల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.